Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. గణపతి స్థపతి వారు వారు కలగన్నటువంటి మయన్ మెమోరియల్ అండి ఇది. అంటే ఒక పెంటాడిక్ ఆర్ట్స్కి ఒక ప్రతిరూపంగా ఈ యొక్క మెమోరియల్ని ఆయన బతకుండగా కడదాం అనుకున్నారు. మేము రెండు వేల పన్నెండులో వచ్చినప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ఏదో రోడ్డు కొత్తగా ఎక్స్టెన్షన్ అనేది ఉండడం వల్ల, ఇది అడ్డంకిగా ఉండడం వల్ల ఈ మెమోరియల్ కంప్లీట్ అవ్వలేకపోయిందని విన్నాము. చూడండి, రెండు పక్కల ఏ రకంగా మెట్లు అనేది వేసి ఉన్నాయో. అలాగే ఇది ఒక ఎక్స్టెన్షన్ అండి, ముఖద్వారం కూడా ఎక్స్టెన్షన్లో వచ్చింది. ప్లస్ ఆ మెట్లకి దీనికి రేపొద్దున ఈ ఏరియాలో ప్లాట్ఫామ్ అంటుతుంది కదా, మూలలు అంటకుండా ఏ రకంగా ఒక పాదాభ్యసుడు మనం ఎలా చేస్తాము అంటే, అందరూ బెండు ముక్కలను ఒక పేపర్లో అడ్డం పెట్టి ఖాళీ స్థలం ఉంచామని కడుతున్నారు ఇవాళ.
అవునండి.
కానీ ఆ ఖాళీ ఉండేది ఆ వైబ్రెన్సీలోంచి డెరైవ్ చేసి ఉండాలి మిత్రులారా. ప్లీజ్ సి, ఇదంతా దక్షిణం ఎక్స్టెన్షన్ అండి.
ఉమ్.
వారు ఏ రకంగా మార్కులు ఇచ్చారో చూడండి. ఇదంతా దక్షిణం ఎక్స్టెన్షను. ఇది గర్భం, యాక్చువల్గా ఇక్కడి నుంచి గర్భం అండి. మీరు అబ్జర్వ్ చేస్తే కోటేశ్వరరావు గారు పిల్లర్లు పోయడానికి కూడా బాక్సులు వేసేసారు చూసారా?
ఉమ్. అవును సార్.
పిల్లర్ బాక్సులు అయ్యి అందులో ఇంకా మెటీరియల్ వేసి తీసేస్తారు.
ఉమ్.
సో ఆ రకంగా చూసినప్పుడు ఇది బ్రహ్మసూత్రం అయింది ఇది. మరి ఇది ఏ ఏ వాస్తు పురుష మండలి అయి ఉంటుంది చూడండి. బ్రహ్మసూత్రాస్ యొక్క సోమసూత్రాస్ అనేవి ఓపెన్ అయినాయి ఇక్కడ.
ఖచ్చితంగా ఓపెన్ చేయండి.
సో ఇది ఒక పబ్లిక్ మెమోరియల్ కాబట్టి ఈ రకంగా చేసి ఉన్నారు. అసలు యాక్చువల్గా మయుని తాలూకు విగ్రహం అక్కడ పెడ పెట్టడానికి ప్లాన్ చేశారు యాక్చువల్గా. ఓకే, ఆ మదర్ వాల్స్ అండి అవి. అంటే ఇక్కడ డిప్రె లోపలికి డిప్రెషన్ తీసుకున్నారు, మళ్ళీ ఎక్స్టెన్షన్ తీసుకొని పెట్టారు.
అదర్వైజ్ ఇది డిప్రెషన్ అండి. మళ్ళీ ఎక్స్టెండ్ తీసుకున్నారు.
ఆ రోజున రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అభ్యాసం చేస్తున్నాను కాబట్టి అది నేను అవగతం చేసుకోలేకపోయాను. ఇవాళ ప్రతిదీ చూడగానే ఒక ప్రతిరూపం, ఒక బ్లూ ప్రింట్ అనేది కళ్ళ ముందు మెదులుతూ ఉందండి. ఏమంటారు?
ఉమ్.
అలాగే నాయన ఇంకోండి మార్కింగ్లు చూసారా?
అవును సార్.
కోటేశ్వరరావు గారు మనం ఎలా వేస్తాం ఈ మార్కింగ్?
ఒండ్రు నొక్కి దాని మీద మార్కు.
ఒండ్రు నొక్కి మార్క్ వేశారు. అంటే అలాగే ఆ గోడలు కూడా ఎంత ఎత్తు రావాలి అనేది మార్కింగ్స్ అంటే నా టీచర్ అక్కడ నిలబడి చెప్పారండి ఆ రోజున. ఆ ఫోటో ఇవాళకి నా దగ్గర ఉంది. సో దీని డైనమిక్స్ అంటే ఆ పిల్లర్ అంతా వేసేసి తీసేసిన తర్వాత దాని పార్క్ వచ్చేస్తుందండి అది. అంటే అంతంత బాక్సులు పెట్టలేక, అర్థమైందా? చూడండి, ఇది మిడిల్ నాయన, ఈ మార్కులు చూపెట్టి
చూపించారు.
ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఎలివేషన్లో కూడా ఏదేది మిడిల్గా తీసుకోవాలి చందాలి అనేది క్లియర్గా వేసి పెట్టుకున్నారండి. సో నిజంగా ఇది కంప్లీట్గానే అయితే ఆయన చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. అలాగే కోటేశ్వర గారి దగ్గర తీసుకెళ్ళి ఆయన అబ్జర్వ్ చేసేది చూడండి. సో ఇది ఏ వాస్తు పురుష మండలిలో కట్టుంటారు, దీని ఆయు నెంబర్ ఎంత అనేది మనము తెలుసుకున్నప్పుడు మన యొక్క విద్యకి సార్థకత అనేది ఉందన్నమాట. కోటేశ్వరి, ఇదంతా ప్లాస్టింగ్ గురించి కదా,
డిజైన్ డిజైన్ వస్తుంది సార్ వీటికి మళ్ళీ.
అంటే ఇది ప్లాస్టింగ్ ఎంత ముప్పాదికి ఉంటుందా, హాఫ్ ఉంటుందా?
ముప్పాతికండి అది, ముప్పాతికండి.
సో ముప్పాది పెట్టి ఉన్నారు. ఇంకా మీరు ఇక్కడ విశేషాలు గుప్తంగా నాలెడ్జ్ ఏమర్థమైంది? అది మధురవాళ్ళు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు, అది ఎక్స్టెన్షన్ తీసుకున్నారు, ఏమండి
మూడు వైపులా ఎక్స్టెన్షన్ అండి. అది డిప్రెషన్ కమ్ ఎక్స్టెన్షన్.
డిప్రెషన్ కమ్ ఎక్స్టెన్షన్ తీసుకున్నారు. అది ఖచ్చితంగా దక్షిణ ఎక్స్టెన్షన్. ఇది ఏ మండలం అయి ఉంటుంది అంటారు? ఎయిట్ బై ఎయిట్ అయి ఉంటుందా? చూడాలి మనం, ఇది కొలవచ్చు, ఇబ్బంది లేదు. ఆ వైబ్రెన్సీ చూసారా? వైబ్రెన్సీ కరెక్ట్గా శుద్ధప్రాచికి ఉంటుంది ఇది, మీరు అబ్జర్వ్ చేస్తే.
అవును.
అంటే మన ఆంధ్రుల రాజధాని అమరావతి కట్టడానికి కూడా కొన్ని అరిష్టాలు వచ్చినాయి, అంత మాత్రాన అది ఆగుతుందా?
ఆగదండి,
అలాగే వీటికి కూడా కొన్ని అరిష్టాలు వస్తాయి, అవి ఆగుతాయా? ఆగవు కదా.
ఆగదండి ఖచ్చితంగా.
సో నేను అంతా ఒక ఇది తీయి, ఆ కిటికీలు తీయి, దాని మీద వర్క్ చేయడానికి మనం ఇచ్చేద్దాము. జాగ్రత్త నాన్న, కింద చూసుకో. ఇక్కడ మార్కింగ్స్ ఆ లెవెల్ చూసారా? అది ఆ లెవెల్ ఏ లెవెల్ అంటారు డిఫైన్ చేసింది? ఓకేనండి, నమస్కారం.